తెలుగు మెథడాలజీలోని భాషోత్పత్తి వాదాలను గురించి చూద్దాం. భాషోత్పత్తివాదం ప్రతిపాదకులు మారుపేర్లు. దైవదత్తవాదం ప్రతిపాదించిన వారు ప్రాచీనులు, మారుపేరు దైవప్రసాదవాదం. బౌబౌవాదం ప్రతిపాదించిన వారు అబ్నస్, మారుపేరు ధ్వన్యానుకరణవాదం. డింగ్డాంగ్ వాదం ప్రతిపాదించిన వారు మ్యాక్స్ ముల్లర్, మారుపేరు పాథాజెనిక్ థియరీ. పుఫువాదం ప్రతిపాదించిన వారు కొండికల్, మారుపేరు ఆశ్చర్యవాదం. యొహిహోవాదం ప్రతిపాదించిన వారు న్యూరి, మారుపేరు మస్కులర్ థియరీ. ధాతువాదం ప్రతిపాదించిన వారు యాస్కాచార్యుడు. సంగీతవాదం ప్రతిపాదించిన వారు ఓటో జెస్పర్సన్. సంసర్గవాదం ప్రతిపాదించిన వారు రేవుస్ట్, మారుపేరు కాంటాక్ట్ థియరీ. సంపాదనవాదం ప్రతిపాదించిన వారు బ్లూంఫీల్డ్, మారుపేరు అనుభవవాదం. స్వతసిద్ధవాదం ప్రతిపాదించిన వారు చామ్స్కీ, మారుపేరు ఇన్నెట్ థియరీ. క్రమపరిణామవాదం ప్రతిపాదించిన వారు డార్విన్, మారుపేరు సహజ పరిణామవాదం.